హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. 28వ తేదీ గురువారము ప్రజా గరుడ సేవ అండి. ఆల్రెడీ మీకు ముందు వీడియోలో బ్రహ్మగరుడ సేవ ఒకసారి పెట్టాను. అది పెద్ద గరుడ సేవ, ఇది చిన్న గరుడ సేవ అండి. చూడండి, దేవుడిని అయితే అలంకరించారు. గుళ్ళోనే ఉందండి, గుళ్ళో ఉన్నాడండి దేవుడు. పూర్తిగా అలంకరణ అయితే అయిపోయింది. ఎవరైతే అమౌంట్ కట్టింటారో వాళ్ళకైతే రోజు ఏ అవతారంలో వాళ్ళు కావాలని పూజ కావాలని పెడతారో వాళ్ళకు అప్పుడు పూజ చేయిస్తారండి. ఇప్పుడైతే వాళ్ళు ప్రజా గరుడ సేవ కొంతమంది అమౌంట్ కట్టింటారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా పూజ చేస్తారండి. వాళ్ళకు పూజ అయిపోయిన తర్వాత హారతి ఇస్తారు. హారతి ఇచ్చేసిన తర్వాత కళ్ళకు అద్దుకున్న తర్వాత అక్కడ వచ్చి కమిటీ మెంబర్స్ వచ్చి ఫస్ట్ అక్కడ ఉన్న బండిని పడతారండి. తర్వాత దేవుడిని బయట వాళ్ళు పట్టిన తర్వాత మిగతా వాళ్ళు పట్టి దేవుణ్ణి బయటికి తీసుకొస్తారు. తర్వాత వచ్చి గోపురం దగ్గర ఒకసారి హారతి ఇస్తారండి. హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి బయట వస్తాడు. అప్పుడు 3 సార్లు హారతి ఇస్తారండి. ఒకసారి గుళ్ళో ఇచ్చిన తర్వాత మళ్ళీ గోపురం దగ్గర ఇస్తారు. తర్వాత వచ్చి ఇక్కడ బయట గొడుగులు పెట్టిన తర్వాత మళ్ళీ అక్కడ టెంకాయలు కొట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కొట్టించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి హారతి ఇస్తారండి. అక్కడికి హారతి ఇచ్చేసిన తర్వాత దేవుణ్ణి మళ్ళీ అక్కడ నుంచి కదుపుతారనమాట. ఈ విధంగా అయితే బాగా ప్రతిరోజు ఒక్కొక్క అలంకరణలో దేవుడు చాలా అందంగా కనపడతాడండి. రోజు రోజుకు రెట్టింపు అవుతుంది. కళ అంత కళగా ఉంటుందండి. దేవుడికి వేసే మాలలు కానీ, దేవుడిని రోజు రోజుకు అలంకరించే అలంకరణ కానీ నిజంగా ఆ స్వాములకు ధన్యవాదాలు చెప్పుకోవచ్చండి. అంత బాగా అలంకరిస్తారు దేవుణ్ణి. ఎంతో ఓపికగా ఎంతో టైం తీసుకొని అలంకరిస్తారు. దేవుడికైతే నగలు అన్నీ కూడా వేసినవి కాకుండా రోజు రోజుకి ఒక వేరు వేరుగా వేసి అన్నీ వజ్ర వైడూర్యాలతో కూడిన నగలతో దేవుణ్ణి చాలా బాగా అలంకరిస్తారండి. ఈ విధంగా అలంకరిస్తారు. రేపైతే తెల్లటి ఏనుగు మెరవనండి, అది కూడా మీకు చూపిస్తాను నేను. అది కూడా నేను నాకు వీలైనంత వరకు వీడియో పెడతానండి. మీరు చూసి లైక్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఇంత కష్టపడి ఇంత జనాల్లో పోయి వీడియో పెడుతున్నామంటే దేవుడు అనుగ్రహం అందరికీ ఉండాలని, దూరభారం ఉండే వాళ్ళు చూడలేరు కాబట్టి ఖచ్చితంగా అందరూ చూడాలి, దేవుడి దర్శనం కావాలని ఒక ఇదితోనే నేను పెడుతున్నానండి. నాకు సబ్స్క్రైబ్స్ దాని గురించి కాదు, ప్రతి ఒక్కరూ దేవుడిని దర్శనం చేసుకోవాలి. మా కదిరి లక్ష్మీ నరసింహ స్వామి దర్శనం అందరికీ కావాలి. చాలా దూరం ఉండే వాళ్ళు రాకపోవచ్చు కదా, అందుకని దర్శించుకోండి ఆయన్ని. చాలా నమ్మకం అండి మా కదిరి లక్ష్మీ నరసింహస్వామి అంటే. ఈ విధంగా అయితే నాకు తెలిసినంత నేను వీడియోలు అయితే పెడతానండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.